Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఎస్సీ స్టడీ సర్కిల్ ద్వారా ప్రత్యేకంగా శిక్షణ ఇచ్చి KHAMMAM జిల్లాకు చెందిన నూట అరవై నాలుగు మంది ప్రభుత్వ ఉద్యోగులుగా తీర్చిదిద్దుతామని social welfare deputy director Satyanarayana అన్నారు.
Kasthala
KHAMMAM జిల్లాలో దళితుల సంక్షేమం కోసం, దళిత విద్యార్థుల బంగారు భవిష్యత్తు కోసం కృషి చేస్తున్నామన్నారు. ప్రధానంగా కార్పొరేట్ సీట్ల విషయంలో KHAMMAM జిల్లాలో నూట ఏడు ఖాళీలు ఉన్నాయని ఆయన తెలిపారు. ఇందుకు గాను కార్పొరేట్ జూనియర్ కాలేజ్ ఎంపిక చేశామని తెలిపారు. నిబంధనల ప్రకారం ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ హాస్టల్స్ లో చదివిన విద్యార్థులు పదవ తరగతిలో నాలుగు వందల పైన మార్కులు సాధించిన వారు కార్పొరేట్ కళాశాలలో సీటు పొందడానికి అర్హులని డీడీ తెలిపారు. ఈ సందర్భంగా సోషల్ వెల్ఫేర్ డీడీ సత్యనారాయణ మా KHAMMAM జిల్లా ప్రతినిధి వనం నాగయ్య ఫేస్ టు ఫేస్.
కస్తాల.
ప్రభుత్వ అధికారిగా ఆయన ప్రగతి, ఆయన సర్వస్వం ముఖ్యంగా దళితుల సంక్షేమం కోసం, దళితుల అభ్యున్నతి కోసం పనిచేశారు. ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాలకు భాగంగా, తను సాధించినటువంటి ప్రగతిలో భాగంగా, తను ఎంచుకుని తను ఇష్టంగా చేస్తున్న ఎస్సీ అభివృద్ధి శాఖకు ఆయన చేస్తున్న సేవలకు గాను ప్రభుత్వం ఏకంగా ఇరవై రెండు సార్లు ఉత్తమ సేవా పురస్కారం ఇచ్చినటువంటి, అందుకున్నటువంటి ఒక మహా సేవలకు సంబంధించిన ఉద్యోగిని మనం కలుసుకోబోతున్నాం ఈరోజు. ఆయనే మరెవరో కాదు, సాంఘిక సంక్షేమ శాఖ అభివృద్ధి అధికారి, సోషల్ వెల్ఫేర్ డిడి కస్తాల సత్యనారాయణ గారు. దీనికి సంబంధించి త్వరలో ప్రభుత్వం చేపట్టబోయేటువంటి కార్పొరేట్ కాలేజీలకు సంబంధించి ఎంతమంది పిల్లలకి KHAMMAM జిల్లాలో సీట్లు ఇవ్వబోతున్నారు, దానికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, దానికి సంబంధించి మాట్లాడేందుకు ఇప్పుడు ఆయన మనతో పాటు. సార్ నమస్తే,
నమస్తే అండి.
మీకు మొదటిమొదటిగా కంగ్రాలేషన్ సార్. మీరు అనేకమైనటువంటి సేవల్లో మీరు ప్రభుత్వ అధికారిగా గుర్తింపు పొందారు, సేవలు అందుకున్నారు, పురస్కారాలు అందుకున్నారు.
Thank you.
ముఖ్యంగా దళితులు అనేక దళ దశాబ్దాలుగా వెలివేయబడిన కుటుంబాలకు అండగా నిలుస్తున్నటువంటి శాఖకు మీరు ప్రతినిధిగా ఉన్నారు. ముఖ్యంగా గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి దళిత బంధు పథకాన్ని అర్హుల్ని ఇంటింటి తిరిగి శ్రమ లేకుండా అర్ధరాత్రి వరకు కృషి చేశారు, పనిచేశారు, అర్హులకి అందేలా పనిచేశారు. ఇప్పుడు తాజాగా కార్పొరేట్ స్కూల్ సంబంధించి దళిత పిల్లలకి ఏ విధంగా ఈ పథకాన్ని వర్తింపజేయబోతున్నారు?
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు కార్పొరేట్ కళాశాలకి ఈ ఇక్కడ KHAMMAM జిల్లాలో నాలుగు కళాశాలని సెలెక్ట్ చేయడం జరిగింది. నాలుగు కళాశాలలు Sri Chaitanya college, Resonance college, Krishnaveni college, C V Raman college, నాలుగు కాలేజీలని ఉన్నత విద్యకు వెళ్ళే విద్యార్థిని విద్యార్థుల కొరకు జిల్లా కలెక్టర్ గారి ఆమోదంతో కమిషనర్ ఎస్సిడిడి గారికి పంపించడం జరిగింది. ఆ నాలుగు కళాశాలలో ఎవరైతే పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులు ప్రభుత్వ స్కూల్లో చదివి, ప్రభుత్వ హాస్టల్లో చదివి, గురుకులాస్లో చదివి, అదే రకంగా ఎయిడెడ్ స్కూల్స్లో చదివే విద్యార్థులకి నాలుగు వందల మార్కులు పైబడి ఎవరైతే పొంది ఉన్నారో అట్టి విద్యార్థులు వారి అర్హులుగా నిర్ణయించడం జరిగింది ప్రభుత్వం. ఆ అర్హులైన విద్యార్థులకి KHAMMAM జిల్లా నుంచి నూట ఏడు సీట్లకి అర్హత కలిగి ఉన్నారు. దానిలో ఎస్సీ స్టూడెంట్స్ మైనార్టీ ఐదు, ఎస్టీ ఇరవై ఆరు, బీసీ పదిహేడు, బీసీసీ ఎనిమిది, ఈబీసీ ఐదు, మొత్తం నూట ఏడు మంది విద్యార్థిని విద్యార్థులకు కార్పొరేట్ కళాశాలలో సీట్లు పొందే అవకాశం ఉంది. కార్పొరేట్ కళాశాల ఈ నేను చెప్పిన నాలుగు కళాశాలలే కాకుండా రాష్ట్రంలో కార్పొరేట్ కళాశాలగా రిజిస్ట్రేషన్ పొంది ఉన్న ఏ కాలేజీలోనైనా కానీ, హైదరాబాద్ కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఏ కార్పొరేట్ కాలేజీలోనైనా కానీ చదువుకోవడానికి ఇట్టి విద్యార్థులు అర్హత ఉంటుంది. ఈ విద్యార్థులకి బోర్డింగు ప్లస్ క్లాసెస్ కూడా ప్రభుత్వం ఫీజుతోటే ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది గత పదిహేను సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఇప్పుడు కొన్ని సీట్లు పెరిగినాయి కాబట్టి ఈ అన్ని కళాశాలల్లో చదువుకోవడానికి విద్యార్థులకు మంచి సదవకాశం. మా దగ్గర గతంలో టెన్త్ క్లాస్ రిజల్ట్ వచ్చింది, నైంటీ టూ పర్సెంట్ రిజల్ట్ సాధించాం. ఆ నైంటీ టూ పర్సెంట్ రిజల్ట్లో కూడా నలభై రెండు మంది విద్యార్థులు ఐదు వందల మార్కులు పైబడి వచ్చిన వాళ్ళు ఉన్నారు. తర్వాత ఎవరైతే విద్యార్థులు తప్పి ఉన్నారో ఆ ఎయిట్ పర్సెంట్ వారికి కూడా కమిషనర్ ఎస్సిడిడి గారి ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ గారి ప్రోత్సాహంతో ప్రత్యేక క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. ఆ ప్రత్యేక క్లాసులతో మేము ఇప్పుడు ఇన్స్టెంట్ ఎగ్జామ్స్ కంప్లీట్ చేసుకొని హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఖచ్చితంగా సాధిస్తాం. లాస్ట్ ఇయర్ కూడా హండ్రెడ్ పర్సెంట్ సీట్లు సాధించడం జరిగింది. ఈ సంవత్సరం కూడా అదేవిధంగా సాధించడానికి మేము కావాల్సిన ఏర్పాట్లు చేసుకున్నాం. దాన్ని ప్రస్తుతం ఇప్పుడు రిక్క ఎన్ఎస్పి స్కూల్లో క్లాసెస్ జరుగుతున్నాయి. మా హాస్టల్స్లో విద్యార్థులు బోర్డింగ్ తీసుకుంటున్నారు. మేము ఆ విద్యార్థులందరికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నాం.
సార్, పదేళ్లుగా దాదాపుగా ఏడెనిమిదేళ్లుగా మీరు కలెక్టర్ గారి యొక్క కోఆర్డినేషన్ తోటి కలెక్టర్ సీట్లు ఎవరున్నప్పటికీ మీరు అభివృద్ధి శాఖ డీడీగా, ఎస్సీ అభివృద్ధి శాఖ డీడీగా ఉండి మీరు యొక్క పథకాలను కూడా ప్రజలకు అందించడం, ముఖ్యంగా దళితులకు అందించడంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. ముఖ్యంగా ఇప్పుడు దళిత పిల్లలు కూడా కార్పొరేట్ విద్యని, కళాశాల విద్యను చదివించాలని ప్రభుత్వం ఏదైతే బృహత్తరమైన ఈ పథకం ఉందో దీంట్లో గత సంవత్సరానికి కానీ గతానికి కానీ కానీ ఇప్పటికి కానీ ఏమైనా మార్పులు ఏమైనా ఉన్నాయా? సీట్లు ఏమైనా పెరిగినాయా? అవే సీట్ల?
కార్పొరేట్ కాలేజీలో నూట ఏడు సీట్లు మాత్రం ఉన్నాయి. అదే బెస్ట్ అవైలబుల్ స్కూల్ కూడా మా డిపార్ట్మెంట్ తరపు నుంచి నిర్వహించడం జరుగుతుంది. ఒకటో తరగతికి ఐదో తరగతి విద్యార్థిని విద్యార్థులకు అవి ఉపయోగపడతాయి. గతంలో తొంభై తొమ్మిది సీట్లు మాత్రమే ఉండే బెస్ట్ అవైలబుల్, అవి మూడు వందలకి పెంచుకోవడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది తర్వాత నేను డీడీగా వచ్చాక కమిషనర్ గారికి రిక్వెస్ట్ చేసి కలెక్టర్ గారి ద్వారా వారి ఆదేశాలతోటి మూడు వందల సీట్లకు పెంచుకోవడం జరిగింది. దానికి ఎస్సీ పాపులేషన్ మన జిల్లాలో ఎక్కువ ఉంది కాబట్టి మధిర సత్తుపల్లి కాన్స్టిట్యున్సీలో దాన్ని ఆ బేస్ చేసుకొని మేము రిపోర్టు కలెక్టర్ గారి ద్వారా సమర్పించడం జరిగింది. దాన్ని ఆమోదించి ఎస్సీడిడి గారు తొంభై తొమ్మిది ఉన్న సీట్లని మూడు వందల సీట్లకు పెంచడం జరిగింది. అదొక అచీవ్మెంటు. అదే రకంగా కార్పొరేట్ కాలేజీలో చదివిన ప్రతి విద్యార్థిని విద్యార్థులకు కూడా జిల్లా కలెక్టర్ గారు మరియు ఎస్సీడిడి కమిషనర్ మేడం ఆదేశాల మేరకు నెక్స్ట్ బీటెక్లో ఎలా చదువుకోవాలనేది, తర్వాత కలెక్టర్ గారు గతంలో ఇచ్చిన చార్ట్ ప్రతి హాస్టల్లో కూడా ఎడ్యుకేషనల్ చార్ట్ అనేది నిర్మించడం జరిగింది. పదవ తరగతి పాస్ అయిన విద్యార్థులు ఉన్నత స్థాయికి ఎదగటానికి ఏ ఏ విద్యను అభ్యసించాలనేది ప్రతి హాస్టల్లో కూడా దాన్ని ఎగ్జిబిట్ చేసి పిల్లలకి అందరికీ అవగాహన కల్పిస్తున్నాం. ఇప్పుడు బెస్ట్ అవైలబుల్ స్కూల్ కానీ కార్పొరేట్ కాలేజీలు కానీ ఈ ప్రత్యేక శ్రద్ధతోటి ఆ స్కూల్స్కి అలాట్ అయిన తర్వాత మేము అక్కడ హాజరవ్వటం, ప్రతి మా ఏఎస్డిఓస్ తోటి విజిట్ చేయించడం, మేము కూడా విజిట్ చేయటం, ఆ విద్యార్థుల యొక్క విద్య ఏ విధంగా ఉన్నత స్థితికి వెళ్తుందనేది పరిశీలించి దాని మీద ఏమన్నా స్కూల్ మేనేజ్మెంట్స్కి ఏమన్నా సలహాలు సూచనలు ఇస్తూ వారిని ఉన్నత విద్యకి ముందుకెళ్ళటం కోసం కావాల్సిన చర్యలన్నీ కూడా తీసుకుంటాం. ప్రజలకు అందించడానికి అదే రకంగా విద్యా విద్యకు సంబంధించి కార్పొరేట్ కాలేజీ కానీ, బెస్ట్ అవైలబుల్ కానీ, హాస్టల్ అడ్మిషన్స్ కానీ ఈ ప్రతిదీ కూడా మేము గతంలో నేను ఏఎస్డబ్ల్యూ ఉన్నప్పుడు నేను గమనించింది ఏంటంటే పబ్లిక్ తక్కువ అప్లికేషన్లు వచ్చేది. అదే అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి అని అమెరికా అదర్ కంట్రీస్లో చదువుకోవడానికి ఇరవై లక్షల రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది. ఇవన్నీ కూడా గతంలో రెండు మూడు అప్లికేషన్లు నాలుగైదే వచ్చాయి. మేము రెండు వేల పదిహేడు నుంచి మేము ఆ పాత ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ తోటి ప్రతిదాన్ని కూడా పత్రికల ద్వారా, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ద్వారా వీరి పూర్తి సహకారంతో వారి సహకారాన్ని తీసుకొని పబ్లిక్లోకి ఈ స్కీమ్స్ అన్నీ కూడా తీసుకెళ్ళినాం. కాబట్టి ఇప్పుడు మేము ఊహించని రీతిలో మాకు అవేర్నెస్ వచ్చింది. ప్రతి పబ్లిక్లో కూడా ప్రతి ఒక్కరిలో కూడా బెస్ట్ అవైలబుల్ అంటే ఏంటి, కార్పొరేట్ కాలేజ్ అంటే ఏంటి, అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి అంటే ఏంటి, హాస్టల్స్లో ఏ విధంగా విద్యాభ్యాసం ఉంటుంది, స్టడీ సర్కిల్ అంటే ఏంటి, ఇవన్నిటికి కూడా పూర్తి స్థాయిలో నాకు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పూర్తి సహకారాన్ని ఇచ్చింది. ప్రభుత్వం ఇచ్చే ప్రతి స్కీమును కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగినాం. అదే రకంగా మేము ఫ్లెక్సీల ద్వారా, తర్వాత దళిత కాలనీస్కి వెళ్ళి అక్కడ అవేర్నెస్ క్యాంపులు కండక్ట్ చేయటం, తర్వాత దీన్ని మూలాన ప్రతి ఒక్కరికి కూడా మంచి అవగాహన కల్పించగలిగినామని నేను హ్యాపీగా ఉన్నా. భవిష్యత్తులో కూడా ఈ ప్రతి ప్రభుత్వం అందించే ప్రతి ప్రాణాన్ని కూడా ఆ పేదలకు ఎవరైతే స్కీమ్ ద్వారా అందించాలో వాళ్ళందరికీ అందిస్తాం. అదే రకంగా జిల్లా కలెక్టర్ గారు ఏదైతే ఆదేశిస్తారో వారి ఆదేశాలను ప్రతిదాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ మేము ముందుకెళ్తున్నాం. భవిష్యత్తులో కూడా అంతే ముందుకెళ్తామని తెలియజేస్తాం. స్టడీ సర్కిల్ కూడా నిర్వహించడం జరుగుతుంది. దానికి జిల్లా కలెక్టర్ గారు చైర్మన్గా ఉంటారు, నేను సెక్రటరీగా ఉంటాను. దాంట్లో పన్నెండు వందల తొంభై నాలుగు మంది స్టూడెంట్స్కి ఇప్పటి వరకు మేము కోచింగ్ ఇవ్వడం జరిగింది. అందులో మాకు చాలా సంతోషకరమైంది ఏంటంటే నూట అరవై నాలుగు మంది ఉద్యోగాలు పొందారు, ప్రభుత్వ ఉద్యోగాలు. అట్లే ప్రైవేట్ ఉద్యోగాలు ఒక ఇరవై రెండు మంది పొందారు. దాన్ని మేము పరిగణలోకి తీసుకోకూడదు కాబట్టి తీసుకోవట్లేదు. ఈ ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నారో వాళ్ళందరూ కానిస్టేబుల్స్, పంచాయతీ సెక్రటరీస్, ఏఎస్ఐస్, ఎస్ఐ స్టేజ్లో కూడా నలుగురు ఉన్నారు. అట్లనే ప్రతి డిపార్ట్మెంట్లో ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళినా కానీ నమస్తే సార్, మీరు మాకు స్టడీ సర్కిల్లో కోచింగ్ ఇచ్చారని వాళ్ళని మమ్మల్ని గుర్తుపెట్టుకునే విధంగా మేము వాళ్ళకి ఇవ్వగలిగాం. ఆ స్టడీ సర్కిల్ నిర్వహణలో యాజ్ ఏ సెక్రటరీగా నేను రాత్రి పెద్ద పిల్లలు ఉన్నారు కాబట్టి పదకొండు పన్నెండు గంటల టైంలో, పది గంటల టైంలో, ఉదయం ఐదు గంటలకు కూడా ఆ సెంటర్స్ విజిట్ చేయటం, అక్కడ వారి ప్రవర్తన ఏ విధంగా ఉందనేది గమనించటం, ఏదైనా మార్పు చేయాల్సిన అవసరం వస్తే వాళ్ళందరినీ మీ మీటింగ్ పెట్టడం, కౌన్సిలింగ్ చేయించడం, అదే రకంగా ఉన్నతాధికారులు ఐఏఎస్లు, ట్రైనీ కలెక్టర్స్, ట్రైనీ ఆఫీసర్స్ ఎవరు వచ్చినా, ఉన్నత స్థాయి అధికారులు ఎవరు వచ్చినా కానీ వారిని తీసుకెళ్ళి వారితో ఆ విద్యార్థులకి కౌన్సిలింగ్ ఇప్పించడం, వాళ్ళు ఉన్నత ఉద్యోగాన్ని పొందితే వారి కుటుంబాన్ని ఎలా పోషించుకోగలరు, తల్లిదండ్రులను ఎట్లా సంరక్షించుకోగలరు, పెద్దల్లో మంచి పేరు ఎలా తెచ్చుకోగలరు అనే అవగాహన కల్పిస్తూ మేము అట్లా మోటివేట్ చేసాం. మా దగ్గరికి వచ్చిన కలెక్టర్ గారు, మిగతా అధికారులు కూడా వారి మా మాకు సహకరించి విద్యార్థులకి ఆ రకంగా కౌన్సిలింగ్ చేయటం వల్లనే ఇంతమంది నూట అరవై నాలుగు మంది ఉద్యోగాలు సాధించారు. దానికి మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఇంకా గ్రూప్ వన్ రిజల్ట్ కూడా కంప్లీట్ అవ్వలేదు. మిగతా రిజల్ట్స్లో కూడా ఇంకా కోచింగ్ తీసుకున్న మంది విద్యార్థుల్లో రిజల్ట్ రావాల్సి ఉంది. ఇంకా కొంతమందికి కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని ఆశిస్తున్నాం.
ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన దళిత బంధు పథకాన్ని కూడా మీరు నోడల్ ఆఫీసర్గా ఉండి, జిల్లా బాధ్యులుగా ఉండి చింతకాని మండలం పైలట్ ప్రాజెక్ట్ చేశారు. మీ యొక్క కృషితోటి ప్రతి అర్హుడికి కూడా అక్కడ పథకం అందింది. దాని మీద మీ కామెంట్.
ఏం లేదు, జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలు ఇప్పుడు బీపీ గౌతమ్ సారు ఉన్నారు. గౌతమ్ సార్ పీరియడ్లో నేను మ్యాక్సిమం సెలక్షన్ లిస్టులు అంతా అయిపోయిన తర్వాత అర్ధరాత్రి సారు పన్నెండు గంటలకి, ఒంటి గంటకి, రెండింటికి ఎప్పుడు ఫైల్ తీసుకొని వెళ్ళినా రాత్రిపూట కూడా ఫైల్ అప్రూవల్ చేయటం వల్లనే మాకు పూర్తి స్థాయిలో జిల్లా కలెక్టర్ గారు మరి మిగతా స్టాఫ్ కొంతమంది సహకారంతో రాత్రి టైం కూడా చేసాం. సెలక్షన్ లిస్ట్ అయిపోయింది. తర్వాత కంప్లీట్ అయిపోయాక ఒక నైంటీ డేస్ వర్క్ జరిగిన తర్వాత నేను కొంచెం లైట్ సిక్ అవ్వడం జరిగింది ఒక పదిహేను రోజులు. అప్పుడు ఏలూరు శ్రీనివాసరావు గారు వారు నిర్వహించారు. మా ఇద్దరి సమక్షంలో జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ గారి ప్రోత్సాహంతో అప్పుడు ఉన్న ఎండి గారు, ఆ ఎండి గారి సహకారంతో ఖచ్చితంగా ఎవరైతే అర్హులు ఉన్నారో వారికే నిర్వహించడం జరిగింది. ప్రస్తుతం కూడా అందులో కొంతమందికి కొంత అమౌంట్స్ మిగిలిపోయి ఉన్నాయి. అవి ఇప్పుడు ప్రస్తుతం వచ్చిన కలెక్టర్ గారు, తర్వాత డిప్యూటీ సీఎం గారు ప్రత్యేక శ్రద్ధతోటి ప్రస్తుతం ఉన్న ఏడు ఏలూరు శ్రీనివాసరావు గారు, నవీన్ గారు ఈడీ ఎస్సీ కార్పొరేషన్లో ఉన్నారు. వారు కూడా ఇప్పుడు మిగిలిన బ్యాలెన్స్ అమౌంట్ కూడా రిలీజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అప్పుడు మాత్రం మేము ఐదు వేల ఐదు వందల పైన అదే కాన్స్టిట్యున్సీకి ఒకదానికి వచ్చేసి వంద మందికి చాలా సక్రమమైన పద్ధతిలో ప్రభుత్వం ఏ టైం అయితే ఎక్స్పెక్ట్ చేసిందో ఇన్ టైంలోనే వాటిని లబ్ధిదారులకు అందించ అందించడంలో సఫలీకృతం అయినామని తెలియజేస్తుంది.
కాబట్టి నిరుపేద దళిత పిల్లలకు అందినటువంటి అందని ద్రాక్షలో ఉన్నటువంటి కార్పొరేట్ విద్య కావచ్చు, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ కావచ్చు, అలాగే దళిత యువత కోసం ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి దళిత బంధు లాంటి కీలకమైన ప్రాజెక్టులకు సంబంధించి తన వంతుగా ఒక సమగ్రమైన విధానంతో ప్రభుత్వ ఆదేశాల మేరకు కలెక్టర్ గారు అట్లాగే ఎస్సీ కార్పొరేషన్ ఈడీ గారి యొక్క పరస్పర కో మ్యూచువల్ ఒక అండర్స్టాండింగ్ తోటి ప్రభుత్వం ప్రతినిధిగా తాను ఈ యొక్క సేవలు అందించడంలో ఎల్లప్పుడూ ముందు వరుసలో ఉంటున్నానని చెప్పి తెలియజేస్తాను.